వెంకటాచలం మండలం కస్మూర్లో పర్యటించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అనారోగ్యానికి గురైన వైఎస్ఆర్సీపీ నాయకులను పరామర్శించి ఇటీవల మృతి చెందిన వారి చిత్రపటాలకి నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పిన మాజీ మంత్రి కాకాని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదటి నుంచి మాకు చేదోడు వాదోడుగా నిలిచినటువంటి వ్యక్తి రవీంద్రన్న మరణం మా అందరికీ కూడా తీవ్రమైనటువంటి విషాదాన్ని మిగిల్చింది. అటువంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన లేని లోటు తట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని ఆ కుటుంబ సభ్యులకి ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ, అనేక సందర్భాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, అధికారంలో ఉంది. ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా తన పనులను పక్కన పెట్టి వయసును లెక్క చేయకుండా ఆ కార్యక్రమాలకి మద్దతునిచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం అనేక రకాలైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను చేపడుతున్నప్పుడు రవీంద్రన్న లాంటి వ్యక్తులు దూరం కావడం అనేటువంటిది ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఒకసారి పరిపాలన చూస్తే, ఉదాహరణకి పాపం రైతులు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో ఏ కార్యక్రమంలో వచ్చినా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళని పలకరించడం అనేటువంటిది ఆనవాయితీ. గతంలో రొయ్యల సాగు చేసేటువంటి వాళ్ళకి అయ్యా మాకు రూపాయి యాభై పైసలు రాయితీ రావడం లేదు అంటే ఆ రోజు వాళ్ళకి రూపాయి యాభై పైసలు రాయితీ వచ్చేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అడిగితే పాపం రైతులు ఒక పక్క గిట్టుబాటు ధర లేదు, పెట్టుబడి సాయం లేదు, వీటన్నిటితో పాటు ఈరోజు కనీసం యూరియా కూడా అందించలేనటువంటి పరిస్థితి. చాలామంది చాలా మాటలు మాట్లాడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరిగింది గతంలోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో యూరియా అందించగలిగామా లేదా, పెట్టుబడి సాయం ఏడు వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పదమూడు వేల ఐదు వందలు ఇవ్వగలిగామా లేదా, ఐదు సంవత్సరాలు ఇచ్చాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో, అటువంటి నేపథ్యంలో ఈరోజు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది నెల్లూరు జిల్లాకు సంజీవని లాంటిది. ఎందుకంటే ఇప్పుడే సుధీర్ అన్న వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, గతంలో ఒక మూడు నాలుగు మోటార్లు ఉంటే మొత్తం సాగేటువంటి పరిస్థితుల్లో ఈరోజు పది మోటార్ల పైన పెట్టుకోవాల్సి వస్తుంది, ఎప్పుడన్నా నీళ్లకు అర్ధట్టు అయినప్పుడు ఇబ్బందులు అయినప్పుడు అని చెప్పి.
ఈరోజు పక్కన ఉన్నటువంటి తెలంగాణ ఎనిమిది వందల అడుగుల లోతు నుంచి శ్రీశైలం రిజర్వాయర్లో రోజుకి ఎనిమిది టీఎంసీల నీరు తరలించుకుని వెళ్ళిపోతుంటే ఒక మూడు టీఎంసీలు మనం తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ప్రారంభిస్తే దానిని చంద్రబాబు నాయుడు ఒక పథకం ప్రకారం అటకెక్కించేశాడు. ఈరోజు మేము అడిగేది, చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు మేము కోరిన మీదట అని అసెంబ్లీ వేదికగా, తెలంగాణ అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. వాస్తవమా కదా? దానికి సమాధానం చెప్పమంటే దానికి సమాధానం చెప్పలేక డొంక తిరుగుడు చెప్పడం, మా మీద దాడి చేయడం, మమ్మల్ని దూషించడం, మమ్మల్ని దుర్భాషలాడడం సరైనటువంటి పద్ధతి కాదు కదా. మీరు సమాధానం చెప్పండి, ఒప్పుకున్నారా లేదా, మిమ్మల్ని అడిగాడా లేదా, అడిగిన దానికి మీరు ఊ కొట్టారా లేదా, ఊ కొట్టిన దాని ప్రకారం అటకెక్కించారా లేదా అనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మనకి అనేక సందర్భాల్లో చూసాం జిల్లాలో, ఎప్పుడన్నా చివరి రెండు మూడు తడులకు సంబంధించి నీళ్లు లేక పంటలను వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనకి ఇన్సూరెన్స్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చివరి రెండు మూడు తడులకి అవసరమైనప్పుడు మనం ఒక రోజు లిఫ్ట్ ఆన్ చేస్తే రెండున్నర నుంచి మూడు టీఎంసీల నీరు సోమశిల రిజర్వాయర్కి చేరితే రిజర్వాయర్ ద్వారా మనం పంటలకు తీసుకొచ్చుకొని దాదాపు లక్షల ఎకరాల చివరి రెండు మూడు తడులకి నీళ్లు ఇచ్చి పంటలు కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నెల్లూరు జిల్లాకి, రాయలసీమతో పాటు నెల్లూరు జిల్లాకి ఇది చాలా అవసరం, చారిత్రాత్మకమైనటువంటి అవసరం. కాబట్టి దాని మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేసి ముందుకు తీసుకెళ్తాం. ఈరోజు ఎక్కడ చూసినా సరే ఇరిగేషన్ పేరిట దొంగ బిల్లులు చేసుకోవడం, రైతులను పెట్టి ఆ రోజు నీరు చెట్టు ఉండింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈరోజు పనులు చేయకుండా చేసుకోవడం తప్ప రైతుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. తప్పనిసరిగా రైతు పక్షాన నిలబడి ఈరోజు యూరియా అందుకు ఇబ్బందులు పడుతున్నారు, గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు, పెట్టుబడి సహాయం అందుకు ఇబ్బందులు పడుతున్నారు, పెట్టుబడి సహాయంలో ఉన్నటువంటి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరినీ పక్కకు తొలగించారు. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా రైతులకి, రైతాంగానికి అండగా నిలుస్తాం అని సందర్భంగా మనవి చేస్తూ, రవీంద్రన్న లేని లోటు ఈరోజు నిజంగా తీరనిది. కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని, భగవంతుడు ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలిచి ఆయన లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.